కనిపిస్తున్న రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. YOU TECH Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అందరికంటే ముందు లేటెస్ట్ వీడియోస్ని చూడండి. Hello friends, welcome to you tech Telugu. Friends, ఈరోజు ఇంకొక లోన్ యాప్తో మీ ముందుకు వచ్చాను. అయితే ప్రతి యాప్కి లోన్ ఇవ్వాలంటే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అయితే ఈ యాప్ ఏంటి, ఈ యాప్ యొక్క రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎంప్లాయీస్కే ఇస్తుందా, బిజినెస్ మ్యాన్కి ఇస్తుందా, అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తుందా, లేక స్టూడెంట్కి ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా, ఏం డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి, లోన్ రీపేమెంట్ ఎన్ని నెలల్లో చేయాలి, ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటుంది అన్న విషయాలు మనం పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తున్నాను ఫ్రెండ్స్. Welcome back ఫ్రెండ్స్. ఈరోజు మనం లోన్ తీసుకునే యాప్ పేరు పేసెన్స్. పేసెన్స్ అని మీరు ప్లే స్టోర్లో టైప్ చేస్తే ఈ యాప్ వస్తుంది. మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ యాప్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చూసారా, యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లాంగ్వేజ్ అడుగుతుంది. ఇక్కడ నేను ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకున్నాను. చూసారా, ఇక్కడ రెండు లక్షల దాకా లోన్ ఈ యాప్ ద్వారా మనం పొందొచ్చు అనమాట. సో ఏ విధంగా పొందాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది మనం చూడబోతున్నాం. అయితే ఈ యాప్ పక్కాగా జస్ట్ క్రెడిట్ సోర్స్ మీద మాత్రమే పనిచేస్తుంది. క్రెడిట్ సోర్స్ సరిగ్గా లేకపోతే కనుక ఈ యాప్ నుండి మనం లోన్ తీసుకునే అవకాశం ఉండదు. సో మీ క్రెడిట్ సోర్స్ సరిగ్గా లేకపోతే కనుక ఇక్కడ మీరు వీడియోని స్కిప్ చేసేయచ్చు. ఎవరిదైతే క్రెడిట్ సోర్స్ బాగుంటుందో, సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ యాప్ ద్వారా లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో చూసారుగా, గెట్ స్టార్ట్ అని చెప్పి మనం అంటే కనుక ఈ విధంగా మనకి రెండు లక్షల వరకు లోన్ పొందొచ్చు అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. చూడండి, ఈ పర్మిషన్స్ అన్నీ ఓకే చేసుకున్న తర్వాత మనం వేరే పేజ్కి ఎంటర్ అవుతాం. ఇక్కడ మన అకౌంట్ని మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మన పేరుని పాన్ కార్డులో ఏ విధంగా మన పేరు మనం ఇచ్చామో అదే విధంగా మనం ఇక్కడ మన పేరుని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మనం ఈమెయిల్ అడ్రస్ని ఇవ్వాలి. ఈమెయిల్ అడ్రస్ ఏదైతే ఈమెయిల్ అడ్రస్ పనిచేస్తుందో ఆ ఈమెయిల్ అడ్రస్ మాత్రమే ఇవ్వాలి. లోన్ తీసుకునేటప్పుడు మనకి ఇక్కడ ఒక ఓటీపీ వస్తుందన్నమాట. సో శాలరీడా లేకపోతే బిజినెస్ అని అడుగుతుంది. ఇక్కడ నేను శాలరీడ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నాను. నా మంత్లీ శాలరీ ఎంత అని చెప్పి అడుగుతుంది. మినిమం మీకు పదిహేను వేలు అట్లా వచ్చినా సరే మీరు ఇరవై వేలు పైన వేయండి. మనం పే స్లిప్లు అడగట్లేదు కాబట్టి మీరు ఇరవై వేలు పైనే మాత్రం శాలరీని వేయండి. తర్వాత పాన్ కార్డ్ యొక్క నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. తప్పులు లేకుండా మన పాన్ కార్డ్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీకు లోన్ రిక్వైర్మెంట్ ఎంత ఉందని చెప్పి అడుగుతుంది. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఎంత రిక్వైర్మెంట్ ఉందని చెప్పి మీరు అక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ రెండు లక్షల మనకి లిమిట్ ఇచ్చినా సరే మనం ఒక లక్ష యాభై వేల రూపాయలు మనం లిమిట్ మనకి రిక్వైర్మెంట్ ఉందని చెప్పి వేస్తే కనుక లోన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సో తర్వాత చూసారు కదా, కరెంట్ అడ్రస్ని మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అడ్రస్ అంటే ఇక్కడ మన పిన్ కోడ్ని వేస్తే ఆటోమేటిక్గా ఇది మన జీపీఎస్ని బట్టి మన అడ్రస్ని ఇది డిటెక్ట్ చేస్తుంది అనమాట. సో చూసారా, ఇక్కడ ఆటోమేటిక్గా మనం ఉన్న అడ్రస్ ఈ విధంగా వచ్చేసింది. మన జస్ట్ మన ఫోన్ నెంబర్ వేస్తే మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. ఇక్కడ మన ఫోన్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా ఒక ఎస్ఎంఎస్ వస్తుంది, కంగ్రాట్స్ మీరు లోన్కి అర్హులయ్యారని చెప్పి. సో కేవైసీని కంప్లీట్ చేయాలి. కేవైసీ అంటే మన ఆధార్ కార్డు, మన పాన్ కార్డు డీటెయిల్స్ అన్నీ మనం ఇక్కడ అప్లోడ్ చేస్తే కనుక చూడండి, ఈ విధంగా నాకు యాభై వేలు అడిగితే ఎనభై ఐదు వేల రూపాయల లోన్ వచ్చింది. ఈ లోన్ నేను six months, nine months, twelve మంత్స్లో పే చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్లో నేను పే చేస్తే కనుక ఇప్పుడు మనకి ఈఎంఐ చూస్తున్నారు కదా, ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ కట్టాలి. అదే నైన్ మంత్స్లో అయితే టెన్ థౌజండ్ రూపీస్ కట్టాలి. అదేవిధంగా ట్వెల్వ్ మంత్స్లో అయితే నైన్ థౌజండ్ రూపీస్ కట్టాలి. మనకి ఇంట్రెస్ట్ మనకి ఆరు నెలల్లో చూసుకుంటే కనుక ఏడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ పడింది. తొమ్మిది నెలలకైతే ఆ తొమ్మిది వేల రూపాయల ఆరు వందల ఇరవై ఒక్క రూపాయలు ఇంట్రెస్ట్ పడింది అనమాట. సో ఈ విధంగా నాకు లోన్ ఎనభై ఐదు వేల రూపాయలు వచ్చింది. ఈ లోన్ నేను తీసుకోవడానికి ఓకే అయిన తర్వాత డాక్యుమెంట్ కలెక్ట్ చేయడానికి ఈ కంపెనీ తరపున ఒక మనకి ఎగ్జిక్యూటివ్ వస్తాడు. ఎగ్జిక్యూటివ్కి మన డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు మనం ఇస్తే కనుక మన లోను టూ డేస్లో మన అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఇదే విధంగా నాకు టూ డేస్లో నాకు అకౌంట్లోకి అమౌంట్ వచ్చిందనమాట. సో ఈ విధంగా మనం ఈ యాప్ ద్వారా జస్ట్ టూ డేస్లో మనం లోన్ తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇప్పుడు దాకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్కి thank you friends. Thank you friends. Thank you for watching.